Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, మళ్ళీ సాటర్డే అయితే వచ్చింది, మళ్ళీ వీడియోతో అయితే ఫుల్ వీడియోతో అయితే వచ్చాను. ఈ రోజు ఏంటంటే పెడనలో అయితే మాకు తెలిసిన ఒక వ్యక్తి బ్యాటరీ వెహికల్ షోరూమ్ అయితే ఓపెన్ చేశారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను నేను. వెళ్లే ముందు అయితే మన దగ్గర ఉన్న బళ్ళు కూడా మీకు చూపించి అయితే వెళ్దామని చెప్పి, మన దగ్గర చాలా బళ్ళు దాకా సేల్ అయిపోయినాయి. ప్లాటినా కానివ్వండి, షైన్ కానివ్వండి, ఎఫ్జెడ్ కానివ్వండి, చాలా వరకు అయితే సేల్ అయినాయి. సేల్ అయినాయి అన్ని నేనైతే షార్ట్స్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అడ్రస్ తో సహా నేనైతే అక్కడ వెళ్తున్నాను, అడ్రస్ తో సహా మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో అయితే. మన దగ్గరికి లేటెస్ట్ వచ్చిన వెహికల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా మీకు వీడియో రూపంలో చూపించేసి నేను బయలుదేరదాం అయితే మీకు వచ్చాను ఇక్కడికి. యాక్టివా 2009 మోడల్. ఈ బండి అయితే కేవలం 15,000కి ఇచ్చేస్తా అన్నారు. బండి అయితే బాగానే ఉంది, సెల్ఫ్ కండిషన్ అయితే రన్నింగ్ లోనే ఉంది. మొత్తం బండి ఫుల్ పర్ఫెక్ట్ గా బాగుంది. మీరు వచ్చి ఒకసారి చూసుకొని చెక్ చేసుకుని అయితే తీసుకోండి. కేవలం 15,000కే ఇస్తా అన్నారు. అలాగే యాక్సెస్ ఈ బండి కూడా కేవలం 15,000కి అయితే ఇచ్చేస్తారు. ఇది 2015 మోడల్. ఇది కూడా ఫుల్ కండిషన్ లో బాగుంది. ఈ బండి కూడా రిపేర్ అయితే ఏం లేకుండా అయితే ఉంది. మీరు రండి, వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని అయితే తీసుకోండి. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను మీకు స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది అయితే మీకు కూడా తెలిసింది. బండికి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడక్కడ అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి. 2015 మోడల్, 15 మోడల్ కాబట్టి కొద్దిగా అలాగే ఉండిద్ది. చూసారు కదా యాక్సెస్ అయితే. యాక్టివా కూడా చూడండి, ఫ్రంట్ మడ్ గారు అయితే రీప్లేస్ అయితే చేశారు. ఈ బండి కూడా అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉంది. 2009 కస్టమర్ అయితే జాగ్రత్తగానే వాడారు, అక్కడికి పర్లేదు, బాగుంది బండి అయితే, మీరు చూసుకోవచ్చు. అలాగే బండి అయితే అవుట్ లుక్ చూశారు. నేనైతే ఇంజిన్ ఆన్ చేసి కూడా చూశాను. మీరు కావాలనుకుంటే రండి, వచ్చి ఇక్కడికి వచ్చారనుకోండి డైరెక్ట్ టెస్ట్ డ్రైవ్ అయితే చేసుకోవచ్చు. మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకొని మీరు చూసుకొని చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. నేను 90% ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలోనే ఇస్తాను కాబట్టి మీకైతే అర్థమైపోద్ది. అలాగే ఏదైతే ఓల్డ్ వెహికల్స్ నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, మొత్తం వెహికల్స్ అయితే ప్రీవియస్ వీడియోలో చూసుకోవచ్చు. కింద అయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను ప్రీవియస్ వీడియోది. అలాగే ఆ వాళ్ళ గురించి కూడా నేనైతే చెప్పాను, డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ ఇస్తారని చెప్పాను ఆ వాళ్ళంత వరకు. మీరు చూస్తున్నారు కదా, ప్లాటినా కానివ్వండి, NS 160 కానివ్వండి, వైట్ NS కానివ్వండి, పల్సర్ 125, పల్సర్ 150 కానివ్వండి, ఇవైతే ప్రైస్ అయితే చూసి మాట్లాడుకొని ఇక్కడే ఫిక్స్ చేసుకుని మీరు డైరెక్ట్ ఫైనాన్స్ తీసుకుని అయితే వెళ్ళొచ్చు వీటి గురించి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే బయలుదేరదాం. మీకైతే రన్నింగ్ లో దారి ఎక్కడ నుంచి ఎక్కడికి అయితే వెళ్తున్నాను అనేది కూడా మీకు చెప్తాను. గుడివాడ నుంచి పెడనలో అయితే షాపు. నేనైతే అక్కడ రన్నింగ్ లో కూడా మీకు అడ్రస్ కూడా చూపిస్తూ నేనైతే డ్రైవ్ చేసుకుంటూ తీసుకెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా లైవ్ లో అయితే ఉండండి. స్టార్ట్ అయిపోయాము మేమైతే, పెట్రోల్ కొట్టించుకుని అయితే బండి అయితే స్టార్ట్ చేసుకుని బయలుదేరాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం మేము. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి అడ్రస్ అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి మొత్తం చూపిస్తే మీకు అయితే లాగ్ అయిపోద్ది. అలాగే ఇక్కడ గుడివాడలో అయితే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది రైల్వే గేట్ దగ్గర. ఇక్కడ ట్రాఫిక్ లో మొత్తం మీకు చూపించుకుని వెళ్తే కనుక మీరు బోర్ కొట్టింది, స్కిప్ చేసేయాల్సి వచ్చింది. అందుకని నేనే స్కిప్ చేసి మీకు అయితే అడ్రస్ అయితే చూపిస్తాను. దగ్గరికి వెళ్ళిన తర్వాత వెయిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే పెన్ అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడైతే గూగుల్ మ్యాప్స్ లో అయితే డెస్టినేషన్ అయితే చూసుకొని వెళ్తున్నాం. మేము కూడా ఫస్ట్ టైం వెళ్దాం. కాల్ చేసి అయితే చెప్పారు, ఇక్కడ షాప్ అయితే ఓపెన్ చేశారని చెప్పారు. మన దగ్గర ఎక్కడ తక్కువలో బళ్ళు దొరికినా సరే నేనైతే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తాను. మీకు దగ్గరలో ఎక్కడైనా సరే మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. నాకు చాలా మంది అయితే కామెంట్ చేశారు, వీడియోస్ లో చూసి కామెంట్స్ అయితే చేశారు, తక్కువలో మనకి బళ్ళు ఎక్కడ దొరుకుతున్నాయి, బళ్ళు ఏది బళ్ళు అయ్యి చూపించండి అన్నారు. మీకు దగ్గరలో కూడా నేను చూపిస్తున్నాను బళ్ళు అయితే, మీరు చూసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు చూసుకొని మీకు నచ్చితే కనుక చూసి తీసుకోవచ్చు.
మనకైతే లొకేషన్ షేర్ చేశారు. లొకేషన్ అయితే ఆన్ చేసుకుని అయితే గూగుల్ మ్యాప్స్ లో అయితే చూసుకొని వెళ్తున్నాను నేనైతే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరు, మీకు కూడా నేనైతే డిస్క్రిప్షన్ అయితే లొకేషన్ అయితే షేర్ చేస్తున్నాను. ఆ లొకేషన్ బట్టి మీరు కూడా చూసుకోవచ్చు. ఇదైతే పెడన సెంటర్. పెడన సెంటర్ లో దగ్గరలో మీకు ఏ ఊర్లో మీకు పెడన దగ్గరలో ఉంటే వాళ్ళందరూ వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇక్కడే సర్వీస్ సెంటర్ కూడా ఇక్కడే ఉండిద్ది. మీకు ఏమైనా సర్వీస్ కావాలన్నా, బైక్ గురించి ఏమైనా అప్డేట్ కావాలన్నా మీరు డైరెక్ట్ రావచ్చు, వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. ఫైనల్ గా అయితే మేమైతే లొకేషన్ అయితే వచ్చేసాం. రైట్ సైడ్ లో చూస్తున్నారు కదా, ఇక్కడే అన్నయ్య అయితే డైరెక్ట్ గా మా కోసం వెయిటింగ్ చేస్తున్నాడు. వస్తున్నానని కాల్ చేసి చెప్పాను, దానివల్ల వెయిట్ చేస్తున్నాడు. అడ్రస్ ఒకసారి అడ్రస్ అయితే చెప్తారా మా సబ్స్క్రైబర్స్ కి అడ్రస్ తెలియడానికి ఒకసారి? ఓకే, అడ్రస్ అయితే
మన పెడన గూడూరు రోడ్ గేట్ దాటక ముందే, మన దాటక ముందే మన షాప్ ఉండిద్ది అనమాట.
చెప్పండి. Road railway gate
మీరు గేట్ దగ్గరికి వస్తే ఎవరైనా సరే బ్యాటరీ షాప్ అంటే తెలిసిపోద్ది. మన బ్యాటరీ వెహికల్స్ అని కాదు, బ్యాటరీ షాప్ మన దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది షాప్.
battery vehicle shop అంటే చెప్పేస్తారు.
మంది బ్యాటరీ షాప్ ఉంది.
ఓకే, 4 సంవత్సరాల నుంచి బ్యాటరీ షాప్ అయితే పెట్టారు. ఓకే, బ్యాటరీ గురించి అయితే మంచి అవగాహన ఉంది మీకు వెహికల్స్.
బ్యాటరీ షాప్ అయితే ఉండిద్ది.
Okay
మనకి బైక్ బ్యాటరీస్ కానీ, ఆటో బ్యాటరీస్, లారీ బ్యాటరీస్, inverter batteries అన్ని ఉంటాయి. అవి వెహికల్స్ మన దగ్గర మన ఆటో, సెల్ఫ్ మోటార్స్ అవన్నీ చేస్తాను అనమాట.
ఓకే
అవి 4 సంవత్సరాల నుంచి ఈ షాప్ అయితే ఉంది. ఈ మన మదీనా మోటార్స్ అనేది 1 మంత్ అయింది ఆ వెహికల్స్ పెట్టి. మన వెహికల్స్ అయితే రిపేర్ అయితే పాత ఎప్పటి నుంచి చేస్తున్నాం.
ఓకే
కొత్త వెహికల్స్ అయితే ఈ మధ్య ఇప్పటి నుంచి అమ్ముతున్నాం, ఇప్పుడే అమ్ముతున్నాం, ఒక నెల నుంచి అమ్ముతున్నాం. ఇప్పుడు దాకా 2 వెహికల్స్ అయినాయి. ఒక వెహికల్ అయితే గ్రీన్ వెహికల్ కావాలంటే బుక్ చేసాం.
అడ్రస్ అయితే ఓకే, అడ్రస్ అయితే విన్నారు కదా. మనకి పెడన గూడూరు రోడ్ లో రైల్వే గేట్ కి ముందే ఇక్కడ నుంచుంటే రైల్వే గేట్ అనేది కనపడుతుంది. చూస్తున్నారు కదా, మండపం ఉంది కదా, మండపం దగ్గర రైల్వే గేట్ సిగ్నల్ కనపడుతుందా రైట్ సైడ్ లో మీకు? గేట్ కి అయితే గేట్ కి కొద్దిగా యువతలే ఆపోజిట్ లో మదీనా మోటార్స్ బ్రాంచ్ నంబర్ 4 ఇది. మన కైకలూరు కానివ్వండి, పెడన కానివ్వండి, ఆకివీడు, విజయవాడ, గుడివాడ. మీ గుడివాడ వచ్చేసి మనకైతే మెయిన్ బ్రాంచ్ చూసుకోవచ్చు. వెహికల్ కావాలనుకుంటే రండి, వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకుని అయితే తీసుకోండి. హాయ్ అన్న, ఇస్లాం. ఏంటన్నా విషయాలు? మెకానిక్ సిస్టమ్ కూడా ఇక్కడే పెట్టారా? మొత్తం సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారా ఇక్కడే?
సర్వీస్ కూడా పాత వెహికల్ సర్వీస్ వచ్చింది.
పాత వెహికల్ సర్వీస్ వచ్చింది, మీరు సేల్ చేసింది అన్న? ఓకే. ఇక మామూలుగా తక్కువ రిపేర్లేనా, ఏమైనా ఎక్కువ రిపేర్లు ఏమైనా వస్తున్నాయా వెహికల్స్ కి?
ఈ వెహికల్స్ వచ్చి తక్కువ వెహికల్స్ వస్తాయి.
ఒకసారి మీ వాయిస్ రావట్లేదు, మైక్ అయితే దగ్గర పెడతాను.
ఓకే,
వెహికల్స్ కి తక్కువ రిపేర్స్ అయినా లేకపోతే ఏమన్నా ఎక్కువ రిపేర్స్ ఏమైనా రావడం, వెహికల్స్ ఏమైనా ఆగిపోవడం అలా ఏమైనా జరుగుతుందా?
తక్కువ రిపేర్స్ వస్తాయి అన్న. దీనికి వచ్చి ఎక్కువగా బ్రేక్ కేబుల్స్, బ్రేక్ షూస్ అనేవి పోతాయి అన్నమాట. ఈ బ్రేక్ షూస్ కూడా ఎందుకు పోతాయంటే మనం రన్నింగ్ రోడ్డు మీద తిరుగుతున్నాం కాబట్టి బ్రేక్ షూస్ కానీ ఈ బ్రేక్ కేబుల్స్ అనేది హ్యాండిల్ రోజు తిప్పుతూ ఉంటాం, రుద్దుకుని అయిపోతాయి.
ఓకే ఓకే
దానికన్నా ఎక్కువ ఏం కంప్లైంట్స్ రావన్న.
ఓకే అయితే
వెహికల్స్ అయితే చాలా బాగుంటాయి. మీకు స్పీడ్ కూడా 45 లిమిట్ ఉండిద్ది.
ఓకే.
నాన్ రిజిస్ట్రేషన్ కాబట్టి మనం లేడీస్ కానీ జెంట్స్ కానీ వాడుకుంటానికి బాగుంటుంది.
లోకల్లో మీకు ఆఫీస్కి వెళ్ళడానికి అయినా సరే, లేదా పిల్లల్ని స్కూల్కి దింపడానికి ఇలాగా అయితే వెహికల్స్ అయితే బాగా శుభ్రంగా బాగా పనికి వస్తాయి.
చాలా బాగుంది.
అలాగే క్యారీ చేసుకోవడానికి కూడా ఎదర స్పేస్ కూడా బాగానే ఎక్కువ ఇచ్చినట్టున్నారు కదా ఎదర కారు దగ్గర.
అవును, బ్యాక్ ఈ పెట్టుకుంటాకైనా తీసుకెళ్తాకి బాగుండిద్ది.
ఓకే
మనకు వచ్చి ఈ వెహికల్ ముందుకి వెనక్కి ఆప్షన్ కూడా చాలా బాగుండిద్ది. వెనక్కి ఆప్షన్ ఎందుకంటే లేడీస్ కానీ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ మనం వెహికల్ కొంచెం వెనక్కి తోసుకోవాలంటే అది ఇబ్బంది అయ్యింది.
ఓకే ఓకే దీనికి అయితే రివర్స్ గేర్ కూడా ప్రిఫర్ చేశారు. ఓకే
ఈ బండికి మనకి బెస్ట్ ఏంటంటే మన వయసు బాగా అయిపోయింది, రిటైర్డ్ అయిపోయింది ఆయన బండి వెనక్కి చూసుకోవాలంటే అవ్వదు కాబట్టి రివర్స్ గేర్ ఇచ్చినాక ఇంకా అది చాలా ప్రిఫర్ చేస్తున్నారు బండి.
ఓకే
రివర్స్ గేర్ ఉంది, ఫ్రంట్ గేర్ ఉంది, స్పీడ్ లిమిట్ ఉంది, నాన్ రిజిస్ట్రేషన్, పిల్లల్ని స్కూల్ తీసుకెళ్తారు కానీ తీసుకొస్తారు కానీ చాలా బాగుంది.
ఓకే చూసారు కదా ఫ్రెండ్స్, బండి కూడా లైట్ వెయిట్, సింగిల్ హ్యాండ్ తో ఇలా కలిపినాక ఇదైపోతుంది. ముసలోళ్ళకి కానివ్వండి, లేడీస్ కానివ్వండి, సరదాగా అయితే వాళ్ళు అయితే సరదాగా బండి డ్రైవ్ చేసుకోవచ్చు. ఎక్కువ వెయిట్ కూడా ఉండదు దీనికి. అలాగే పిల్లల క్యారేజ్ బాక్స్ కానివ్వండి, బ్యాగులు కానివ్వండి, ఏదైనా వాళ్ళు తీసుకెళ్ళడానికి అయితే శుభ్రంగా ఎదర పెట్టుకోవడానికి చాలా స్పేస్ అయితే ఇచ్చారు ఎదరు కానివ్వండి. అలాగే ఏదైనా రోడ్లో ఎక్కడైనా ఇరుక్కున్నా సరే వాళ్ళు వెహికల్ వెనక్కి తీసుకురావడానికి దిగి వెనక్కి రావాల్సిన లేదు. అలాగే రివర్స్ గేర్ అయితే ఉండిద్ది. ఇక్కడ రివర్స్ గేర్ ఇచ్చి ఎక్సలేటర్ ఇస్తే డైరెక్ట్ గా రివర్స్ అయితే వచ్చింది వెహికల్ అయితే. మీరు చూస్తున్నారు కదా వెహికల్స్. ఓకే, దీనికి సంబంధించిన బ్యాటరీస్ గురించి అయితే చెప్తారు. బ్యాటరీస్ ఎలాగన్నా దీనికి?
దీనికి వచ్చి గ్రాఫిన్ బ్యాటరీస్ వస్తాయి అన్న.
ఓకే, ఒకసారి బ్యాటరీ అనేది చూపించగలరా?
గ్రాఫిన్ బ్యాటరీస్, గ్రాఫిన్ వచ్చింది, ఇది గ్రాఫిన్ బ్యాటరీస్. ఇలాంటి 5 batteries వస్తాయి.
Okay okay
ఇది పాత బ్యాటరీ అన్నమాట, మనం రిపేర్ చేసి ఉన్నాం కదా, ఆ బండి 3 సంవత్సరాలు వాడారు ఆయన కస్టమర్.
okay
3 సంవత్సరాలు వాడినాక ఈ బ్యాటరీ తీసి కొత్త బ్యాటరీ వేసాం.
ఓకే, 3 ఇయర్స్ వాడారు ఇయే బ్యాటరీలు.
అయ్యే బ్యాటరీ మనం
ఓకే, మైలేజ్ ఎంత అన్న ఈ బ్యాటరీస్? 5 బ్యాటరీస్ వేసుకుంటే?
5 బ్యాటరీస్ తీసుకుంటే 50 నుంచి 60 వచ్చింది.
ఓకే,
మా యాక్చువల్గా అయితే మీరు సింగిల్ గా వాడితే 70 వచ్చింది.
70
మనం చెప్పేది అయితే 50 నుంచి 60. ఎందుకంటే మీ ఎంత స్పీడ్కి వెళ్ళినా, ఇద్దరు వాడినా, గ్యాస్ బండ్ వేసుకెళ్ళినా ఏదైనా సరే
లోడ్ వేసినా సరే వెహికల్ కి 50 to 60 మీరు చెప్పే వెయిట్ అయితే.
వచ్చింది పక్కాగా వచ్చింది.
ఓకే
ఇప్పుడు మనం 50 నుంచి 60 చెప్తాం, 5 బ్యాటరీస్ వస్తాయి.
ఓకే
కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఆ వెహికల్ ఉండి పెద్ద వెహికల్ డబుల్ డిస్క్ వచ్చింది, దానికి ఇంకో 10 కిలోమీటర్స్ పెంచుకోవచ్చు, ఇంకో బ్యాటరీ యాడ్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా ఉండిద్ది.
ఓకే ఓకే ఓకే, ఇంకో బ్యాటరీ వేసుకుంటే 70 మైలేజ్ దాకా వచ్చింది. ఓకే ఓకే, 70 నుంచి 80.
70 నుంచి 80 వచ్చేటప్పుడు 80, ఇప్పుడు 50 నుంచి 60 అంటారు కాబట్టి 70 నుంచి 80 వచ్చింది.
ఓకే
మనం 3 సంవత్సరాలు వాడారు కదా, మనం వాడకాన్ని బట్టి ఉండిద్ది. ఓ నీట్ గా వాడుకుంటే పద్ధతిగా వచ్చింది.
okay,
company వాడు ఇచ్చేది ఏంటంటే 1 year warranty, battery, control, charger అన్నిటికీ 1 year warranty ఇస్తాడు ఆయన.
1 year 1 year.
మనకి ఏ కంపెనీ వచ్చినా నేనే చేసి పెడతా ఇక్కడ.
ఓకే, ఇక్కడ సర్వీస్ కూడా ఇక్కడే ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే, సేల్స్ అండ్ సర్వీస్ మొత్తం ఇక్కడే ఉంది.
సేల్స్ అండ్ సర్వీస్ రెండు కూడా ఇక్కడే ప్రిఫర్ చేస్తున్నారు. లేదా మీకు దూరంలో ఎక్కడైనా ఆగిపోయిన బండి అక్కడికి వచ్చి అక్కడ చెక్ చేసుకుని అక్కడ నుంచి మీకు ఎలా ఇక్కడ తీసుకురావాలని అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కి అయితే చార్జెస్ అయితే అవుతాయి ఫ్రెండ్స్, ఫ్రీగా అయితే చేయలేరు కదా. మీకు సర్వీస్ ఫ్రీ ఉందనుకోండి, సర్వీస్ అయితే ఫ్రీగా సర్వీస్ ఇస్తారు మీకు. సర్వీస్ అంతవరకు మెటీరియల్ ఏదైనా పడితే కనుక మెటీరియల్ కాస్ట్ అయితే తీసుకుంటారు. దీనికి అయితే ఎక్కువ మీకు ఖర్చు కూడా ఉండదు. ఓన్లీ బ్రేక్ కేబుల్స్ కానీ బ్రేక్ షూస్ కానీ ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, అంతే. దీనికి మించి అయితే దీనికి ఏం ఉండదు. ఇంజన్ ఆయిల్ మార్చడం, మెయింటెనెన్స్ చార్జెస్ అనేది ఎక్కువ అయితే ఉండదు మీకు. ఛార్జింగ్ ఎంతసేపు పెట్టాల్సి వచ్చింది బ్యాటరీస్?
ఒక పాయింట్ ఉంటే 4 to 5 hours సరిపోద్ది. మీరు సాయంత్రం డెట్ అయిపోయేదాకా వాడితే 8 అవర్స్ పట్టింది.
మాక్సిమం 4 to 5 hours charge అయిపోద్ది.
Okay friends, 4 to 5 hours charging పెట్టుకోవాలి, లేదా 8 అవర్స్. మీరు సాయంత్రం ఒకవేళ పని ఎక్కువ ఉండి మీరు ఎక్కువ దూరం వెళ్ళినా సరే 8 అవర్స్ ఛార్జింగ్ అయితే పట్టింది కదా. 8 అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే 60 కిలోమీటర్స్ మైలేజ్ అయితే వచ్చింది. 60 కిలోమీటర్స్ మైలేజ్ అంటే రోజుకి వచ్చేసి మీకు 150 రూపాయలు మిగిలినట్టే. అంటే నెలకు వచ్చేసరికి 4500. అదే 4500 మీరు వాయిదా కింద కట్టుకుంటే సంవత్సరానికి వచ్చేసి మీకు బండి అయితే మిగిలిపోద్ది, ఫ్రీగా బండి వచ్చినట్టే మీకు. చూస్తున్నారు కదా వెహికల్. దీనికైతే కరెంట్ ఛార్జ్ కూడా ఎక్కువ కూడా కాదు. నేను దీని గురించి రీసెర్చ్ కూడా చేశాను. దీని గురించి ఎక్కువ చూడటం వల్ల నాకు తెలిసింది ఏంటంటే కరెంట్ ఛార్జెస్ కూడా 1 యూనిట్ 8 అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే 1 యూనిట్ కాలుతుంది. 1 యూనిట్ అంటే ఇప్పుడు మనకు వచ్చేసి కరెంట్ బిల్ రేట్ పెంచారు కాబట్టి 7 రూపీస్ 6 రూపీస్ అలాగైతే ఉంది యూనిట్ వచ్చేసి. ఇది చూసుకోవచ్చు, బెస్ట్ లో బెస్ట్ అని చెప్పుకోవచ్చు వెహికల్స్ గురించి అయితే. నేను పెట్రోల్ వెహికల్స్ అమ్ముతూ కూడా బ్యాటరీ వెహికల్స్ కి బెస్ట్ అని ఎందుకు అంటున్నానంటే petrol vehicles petrol vehicles, battery vehicles battery vehicles. మీకు డబ్బులు ఆదా చేసుకోవాలన్నా, మీరు ఆఫీస్కి వెళ్ళాలన్నా రావాలన్నా సరే ఏదైనా సరే మీకు బెస్ట్ క్వాలిటీగా బాగుండేది. లుక్ కూడా చూస్తున్నారు కదా, వెహికల్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా చేస్తున్నారు వెహికల్స్ గురించి. వెహికల్స్ లుక్ కానివ్వండి, అవుటర్ లుక్ బాడీ కానివ్వండి, మెటల్ కానివ్వండి, దీని స్ట్రెంత్ కూడా ఎక్కువ కూడా పెంచుతున్నారు. బండికి డ్యామేజ్ కూడా ఎక్కువ కూడా ఉండదు. చూస్తున్నారు కదా, కొట్టినా సరే గట్టిగా అయితే ఉంటుంది బండి అయితే. ఎక్కువగా బాడీ కూడా గట్టితనంతో అయితే తయారు చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్ లో ఇంకా ఫ్యూచర్స్ అయితే వస్తూనే ఉంటాయి మీకు. చూశారు కదా ఫ్రెండ్స్. తర్వాత అన్న ఇప్పుడు మీరు 5 బ్యాటరీస్ అన్నారు, ఇప్పుడు సింగిల్ బ్యాటరీ నాకు కావాలి, నేనైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటున్నాను. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటున్నాను కాబట్టి నేను ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవ్వదు. కింద ఇంట్లో వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నేను అడగలేను కదా ఎక్కువ మాట్లాడితే. అలాగైతే నాకు ఎలాగా?
అదే మన వెహికల్స్ అపార్ట్మెంట్స్ కూడా ఇచ్చాం. అపార్ట్మెంట్స్ ఏమవుతుందంటే కింద సాకెట్స్ ఉండవు. వాళ్ళ కోసం 2 బ్యాటరీస్ వేరియంట్ ఇస్తున్నాం మేము.
అవును, ఓకే
2 బ్యాటరీస్ సింగిల్ బ్యాటరీ అన్నారు కదా, 2 బ్యాటరీస్ మనం 150 కిలోమీటర్స్ ఇస్తున్నాం.
ఓకే
ఒక బ్యాటరీ 75 కిలోమీటర్స్ వచ్చింది. ఆ ఒక్కసారి ఒక బ్యాటరీ ఛార్జ్ పెట్టుకుంటాం, ఇంకోటి పైన ఛార్జ్ అవుతా ఉండింది. అది తీసి దీనికి వేసుకుంటాం, ఇది తీసి అది వేసుకుంటాం.
ఓకే
వెహికల్ 24 అవర్స్ తిరుగుతూనే ఉండిద్ది.
ఓకే. అది ఛార్జింగ్ ఎంతసేపు పట్టింది?
ఆ ఛార్జింగ్ వచ్చి 4 అవర్స్ పట్టింది మీకు.
4 అవర్స్లో ఫుల్ అయిపోయింది.
రిటర్న్ బ్యాటరీ వచ్చి 4 అవర్స్ ఛార్జ్ అయిపోద్ది.
Lithium battery.
ఇదైతే బ్యాటరీ, ఇది గ్రీన్ బ్యాటరీ ఒకసారి జూమ్ చేసి చూపించండి.
ఓకే, ఒకసారి జూమ్ చేసి అయితే చూపిస్తాను. బ్యాటరీ అయితే ఛార్జింగ్ పెట్టారు. ఇలాగా మీరు సపరేట్ గా తీసుకెళ్లి ఇంట్లో కూడా పైన క్యారీ చేసుకోవచ్చు. పైన చూస్తున్నారు కదా, హ్యాండిల్ కూడా ఇచ్చారు బ్యాటరీకి. ఇది పట్టుకొని పైకి తీసుకెళ్ళిపోవచ్చు డైరెక్ట్. లైట్ వెయిట్ ఉండిద్ది, ఎక్కువ వెయిట్ కూడా ఉండదు. బ్యాటరీ కూడా 75 మైలేజ్ అయితే వచ్చింది బ్యాటరీ. మీరు 2 బ్యాటరీ తీసుకోవడం వల్ల తీసుకెళ్లి మీరు పైన ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి బ్యాటరీ అయితే ఫిట్ చేసుకోవచ్చు.
ఒక ఛార్జింగ్
బాగుంటుంది మీకు. అలాగే డిక్కీ స్పేస్ ఎంత ఇచ్చారన్న ఒకసారి?
స్పేస్ వెహికల్స్ మీకు ఒకసారి చూపిస్తారండి. దీంట్లో వచ్చే ఛార్జర్ అనమాట ఇది. దీంట్లో వచ్చే ఛార్జర్ ఇది.
ఓకే, ఇది 5 బ్యాటరీస్ ఛార్జరా?
దీనికి 5 బ్యాటరీస్ పెట్టుకోవచ్చు.
ఓకే,
5 బ్యాటరీ 6 బ్యాటరీస్ అనేటప్పుడు కొంచెం బ్యాటరీ ఛార్జ్ కూడా మారుతుంది అనమాట.
చూస్తున్నారు కదా ఇక్కడ 20, 40, 60, 80 మీకు ఛార్జర్ ఎంత ఛార్జింగ్ ఎంత ఎక్కుతుంది అనేది కూడా ఇక్కడ అయితే మీకు పాయింట్స్ రూపంలో కూడా చూపించింది. ఇది 5 బ్యాటరీస్ అయితే వర్క్ అయ్యిద్ది. ఇది 8 అవర్స్ మీరు ఫుల్ గా బ్యాటరీ డెడ్ అయిపోయింది అనుకుంటే 8 అవర్స్ అయితే ఛార్జింగ్ అయితే పట్టింది. 8 అవర్స్ ఈ చార్జర్ తో పెట్టుకోవచ్చు.
మన పెట్రోల్ వెహికల్స్ సీ బుక్ ఎలా వచ్చిందో ఈ బండికి ఆ సీ బుక్ ఇది చూపిస్తే మీకు బండి ఎవరు ఆపరు అనమాట.
ఓకే, ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీనికైతే నాన్ రిజిస్ట్రేషన్ వెహికల్స్ కి పోలీస్ సార్ వాళ్ళు ఎవరైనా ఆపినా సరే ఇలాగా కార్డు ఒకటి చూపించుకుంటే చాలు.
అంటే నాన్ రిజిస్ట్రేషన్
దీనికి ఇన్సూరెన్స్, పొల్యూషన్, ఇంకా లైసెన్స్ అలాంటిది ఏది ఉండదు. ఓన్లీ ఈ కార్డు ఒకటి చూపించుకొని మీరు డైరెక్ట్ అయితే వెళ్ళిపోవచ్చు.
చేసుకోవచ్చు. హెల్మెట్ అయితే పక్కా వాడాలి.
హెల్మెట్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. హెల్మెట్ మీ సేఫ్టీ కోసమే, అది పక్కా వాడడం అంటే హెల్మెట్ మీ సేఫ్టీకి ఎంత ఏదైనా సరే. ఇప్పుడు రోడ్లు మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా సరే ఎదటి రోడ్డు కరెక్ట్గా వస్తున్నారో లేదో అనేది తెలియదు.
బండి రోడ్డు మీద
అందుకని హెల్మెట్ అయితే పక్కాగా తీసుకోండి. మీరు తీసుకోండి, మీ వెనకాల కూర్చున్న ఎవరైనా సరే, మీరు ముగ్గురు ట్రావెల్ చేస్తున్నా సరే ముగ్గురు కూడా హెల్మెట్ అయితే తీసుకొని ట్రావెల్ చేయండి. ఒకసారి డిక్కీ స్పేస్ అయితే చూపిద్దాం. ఓకే, ఒకసారి డిక్కీ స్పేస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఈజీగా హెల్మెట్ కూడా పట్టింది. లేదా మీరు ఏమైనా మార్కెట్కి వెళ్తే కూరగాయలు ఏదైనా తీసుకోవాలన్నా సరే ఇలాగా మొత్తం స్పేస్ అయితే బాగానే ఇచ్చారు డిక్కీ స్పేస్. అలాగే ఎంసీబీ కూడా ఇచ్చారు డిక్కీ లోపల. మీరు ఎంసీబీ ఆఫ్ చేసుకుని ఆన్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు బండి 2-3 డేస్ ఆపేసుకోవాలనుకున్నప్పుడు డైరెక్ట్ డిక్కీ ఓపెన్ చేసి ఎంసీబీ ఆఫ్ చేసుకుని మీరు లాక్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. లాక్ వేసుకుని వెళ్ళిపోతే డైరెక్ట్ మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంది. దీనికి బజర్ సిస్టమ్ కూడా ఇస్తున్నాడు కదన్నా.
అదే రిమోట్ సిస్టమ్ ఉండిద్ది అన్న, మన కార్ అయితే ఎలాగైతే ఉండిద్దో అలా ఉండిద్ది.
ఓకే,
ఓకే, ఈ రిమోట్ తో ఇప్పుడు ఇది ఉంది కదా, డబల్ క్లిక్ చేస్తే మీరు బండి ఆన్ అయిపోద్ది.
డైరెక్ట్ ఆన్ అయిపోద్ది.
బండి ఆన్ అయిపోద్ది.
ఒకవేళ మీ దగ్గర తాళం పోయినట్టు అయితే రిమోట్ చూస్తున్నారు కదా, డైరెక్ట్ కార్కి ఎలా ఇస్తారో అలాగా స్పెషల్ గా అయితే రిమోట్స్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ ఇది వచ్చేసి లాక్ సింబల్ చూపిస్తున్నారు కదా, లాక్ సింబల్ లో లాక్ పడిపోద్ది. లాక్ వేసినప్పుడు ఇది అన్లాక్ చేసుకోవచ్చు. ఇది హ్యాష్ సింబల్ ఉందిగా, మీకు డైరెక్ట్ సెల్ఫ్ సింబల్ ఉంది కదా, సెల్ఫ్ మీరు డైరెక్ట్ గా అయితే రిమోట్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు.
సెల్ఫ్ అన్నమాట, సెల్ఫ్ సింబల్
2 కీస్ చూసారు కదా, 2 రిమోట్స్ 2 కీస్ అయితే ఇస్తున్నారు. మీరైతే రిమోట్ క్యారీ చేయవసరం లేదు ఫ్రెండ్స్, మీరైతే రిమోట్ ఇంట్లో పెట్టేసుకోవచ్చు. వన్ కీ కూడా ఇంట్లో పెట్టేసుకుని డైరెక్ట్ గా ఒక కీతో అయితే మీరు డ్రైవ్ చేసుకుని వెళ్ళొచ్చు. తర్వాత మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు రిమోట్ ద్వారా డైరెక్ట్ గా రిమోట్ తెప్పించుకొని ఆన్ చేసుకుని డైరెక్ట్ గా అయితే మీరు వెహికల్ అయితే ఆన్ చేసుకుని వెళ్ళొచ్చు. ఓకేనా,
ఆన్ చేసి చూస్తాను.
ఒకసారి అయితే మీకు అయితే ఆన్ చేసి అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా రిమోట్స్ అయితే ఇలా ఉండిద్ది. మీకు అయితే డైరెక్ట్ గా అయితే ఆన్ చేసి అయితే చూపిస్తాను. ఒకసారి ఆన్ చేసి అయితే చూపించాను అన్న. ఒకసారి దగ్గరలో అయితే మీకు పెట్టి చూపిస్తాను ఎలా ఆన్ చేయాలి ఏంటి అనేది. ఒకసారి రిమోట్ కూడా దగ్గర పెట్టండి.
చూడండి,
ఒకసారి మీరు ఏం నొక్కుతున్నారు అనేది కూడా కొద్దిగా దగ్గర. ఓకే ఓకే, ఒకసారి డబుల్ క్లిక్ చేశారు. డబుల్ క్లిక్ చేస్తే డైరెక్ట్ అయితే ఆన్ లో అయిపోయింది.
బండి
ఈ వెహికల్ అయితే మీరు ఆన్ చేసుకున్న తర్వాత ఏమైనా పిల్లలు గబుక్కని యాక్సిలేటర్ ఇచ్చినా సరే వెళ్లకుండా అయితే పార్కింగ్ మోడ్ అయితే వచ్చింది. ఈ పార్కింగ్ మోడ్ ని మీరు డైరెక్ట్ గా బ్రేక్ సెన్సార్ కింద బ్రేక్ నొక్కి వదిలితే డైరెక్ట్ అయితే ఆన్ అయింది. ఇప్పుడైతే యాక్సిలేటర్ ఇస్తే మీకు డైరెక్ట్ అయితే రన్నింగ్ లో ఉంది వెహికల్. చూస్తున్నారు కదా, చక్రం తిరుగుతుంది. దీని స్పీడ్ అయితే ఎంత?
ఇది 25 లాక్ నాన్ రిజిస్ట్రేషన్ కాబట్టి మనం 45 దాకా చేస్తాము.
ఓకే
అన్లాక్ చేసి 45 అనమాట.
ఓకే, దీన్ని అన్లాక్ చేస్తే 45 దాకా అయితే వెళ్ళింది. నాన్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఎక్కువ స్పీడ్ అయితే క్యారీ చేయకూడదు.
25 స్పీడ్ యావదు. 25
చూశారు కదా, మళ్ళీ ఆఫ్ చేయాలంటే
ఆఫ్ చేయాలంటే అదే మన అన్లాక్ బటన్ ఉండిద్ది, అదే బటన్ నొక్కితే సరిపోతుంది, అన్లాక్ అయిపోయింది.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, సెల్ఫ్ సింబల్ అయితే డబుల్ క్లిక్ చేస్తే బండి అయితే ఆన్ అయింది. తర్వాత అన్లాక్ సింబల్ ఉంది కదా, అన్లాక్ సింబల్ ఆన్ చేస్తే బండి ఆన్ లో ఉన్నప్పుడు అన్లాక్ సింబల్ నొక్కితే కనుక బండి అయితే ఆఫ్ అయిపోద్ది. అలాగే మీరు లాక్ చేసుకొని ఏదైనా బండికి ఏమైనా కదిపినా సరే, ఏదైనా చూశారు కదా బండి అయితే ఎలా అరుస్తుందో, మీకు బజర్ కూడా ఇచ్చారు, ఎవరైనా దొంగతనం చేయడానికి కూడా కుదరకుండా అయితే ఇదైతే ఆగడానికి డైరెక్ట్ అన్లాక్ నొక్కుంటే ఇదైతే అన్లాక్ అయిపోద్ది.
ఓకే,
ఓకే అన్న, మీ ఇప్పుడు 3 ఇయర్స్ దాకా అయితే బ్యాటరీల గురించి అయితే ఆలోచించుకోవచ్చు అలా కస్టమర్ అయితే.
3 ఇయర్స్ కాదు, మనం చెప్పేది 1 ఇయర్.
ఓకే
బండికి వచ్చి 1 ఇయర్ వారంటీ, మోటార్ కంట్రోల్ charger 1 year. మనం చెప్పేది 1 ఇయర్. ఆ కస్టమర్ వాడకాన్ని బట్టి ఉండిద్ది ఏదైనా.
ఓకే, మీ వాడికన్ని బట్టి అయితే అంటే కొంతమంది కుర్రోళ్ళు ఉంటారు, కుర్రోళ్ళు ఏం చేస్తారంటే ఫ్రంట్ టైర్ లేపడం, వెళ్ళి స్పీడ్లు కొట్టడం ఇలాగే ట్రై చేసుకుంటే వెహికల్స్ అయితే పనికిరావు మీకు. ఇది జాగ్రత్తగా మీరు ఎంత జాగ్రత్తగా వాడుకుంటే మీకు అంత రూపాయి అనేది కలిసి వచ్చింది ఈ వెహికల్స్ ద్వారా అయితే. ఓకేనా, అయితే ఇప్పుడు చూశారు కదా లిథియం బ్యాటరీ వెహికల్ అయితే ఎంత పడుతుంది, 5 బ్యాటరీస్ వెహికల్ అయితే ఎంత పడుతుంది మీకు?
ఇది మన ఇది ఇందాక నుంచి మనం చూపిస్తున్నాం కదా, మ్యాక్స్ట్రాన్ కంపెనీ వెహికల్ 55,000 పడుతుంది ఇది.
ఓకే, 55,000. ఓకే
55,000 ఉంది. ఇప్పుడు కంపెనీ ఆఫర్ 3,000 తగ్గిస్తున్నాం, 52,000 ఇప్పుడు వెహికల్ వస్తుంది.
ఓకే, నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను వెహికల్ వచ్చేసి 55,000 అని చెప్పి. అన్నయ్య అయితే నేనైతే డైరెక్ట్ రాగానే అయితే వీడియో ఆన్ చేశాను, ఆయనకి ఏం చెప్పలేదు కదా, 55,000 ఆయన కూడా చెప్పారు. కంపెనీ ఆఫర్ తరపు నుంచి అయితే 3,000 ఆఫర్ అయితే ఇస్తున్నారు. అలాగే నా సబ్స్క్రైబర్స్ తరపున నా ఆఫర్ అయితే ఏమైనా ప్రిఫర్ చేస్తారా మీరు?
మీ పేరు చెప్తే ఏదో తగ్గిద్దామండి, తగ్గిద్దాం. అవి కూడా బెనిఫిట్ ఇస్తాం, బెనిఫిట్ ఇచ్చి పంపిస్తాం.
ఓకే ఫ్రెండ్, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని అయితే వస్తారో వెహికల్ తీసుకోవడానికి వాళ్ళకు కూడా మంచి ఆఫర్ అయితే ఇస్తారు. తప్పకుండా ఆఫర్ అయితే మీకు నచ్చింది, నచ్చకుండా అయితే ఉండదు. ఆఫర్ అయితే బాగుండిద్ది. చూస్తున్నారు కదా, ఆ వెహికల్ వచ్చేసి 52,000 దాకా అయితే ఇస్తా అన్నారు. అలాగే ఈ లిథియం బ్యాటరీ అయితే
మన లిథియం బ్యాటరీ వచ్చి మీకు 90,000 పడుతుంది, 90,000 పడుతుంది మీకు, 90,000 అవుతుంది,
లిథియం బ్యాటరీ వచ్చేసి 90,000 దాకా అయితే పడుతుంది.
పడుతుంది 90,000 అవుతుంది మీకు.
ఓకే, వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే రూల్స్ అయితే మారినాయి, మొత్తం కంపెనీ వాళ్ళు అయితే ప్రైస్ అయితే బాగా తగ్గించారు. మంచి క్వాలిటీ కూడా ఇస్తున్నారు, మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు, ప్రైస్ కూడా మంచి ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. 90,000 లో ఇస్తూ.
వేరే అనుకుంటే మన వేరే కంపెనీ మన ఇది బిజినెస్ అనే ఒక మోడల్ ఉంది, అదైతే మీకు 1,00,000 రూపాయల వెహికల్ అయితే మీకు 100 ఎబో మైలేజ్ వచ్చింది.
ఓకే
వెహికల్ కూడా మీరు బిజినెస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మన లేడీస్ జెంట్స్ అనుకున్నాం కదా, అది బిజినెస్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, బాగా రోడ్ వేసుకోవచ్చు.
ఓకే, చూశారు కదా, కింటా అంటే 400 kgs, 400 kgs అయితే వెయిట్ అయితే వేసుకోవచ్చు మీరు బిజినెస్ వెహికల్ అని. వెహికల్ అయితే ఇక్కడ లేదు, మన అన్ని గోడంలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువ అయితే మేము ఇక్కడ పెట్టలేము. కస్టమర్ ఎవరైనా వచ్చారనుకోండి, మన దగ్గర క్యాటలాగ్స్ అయితే ఉంటాయి, క్యాటలాగ్స్ ద్వారా మీకు అయితే చూపిస్తాం, వెహికల్ గురించి చూపిస్తాం, వెహికల్ గురించి అయితే చెప్తాము.
ప్రతిదీ మీరు ప్రతిదీ అయితే సర్వీస్ చేస్తారు కదన్న ఇక్కడ ప్రతి వెహికల్?
ఈ కంపెనీ అనే కాదు, వేరే కంపెనీ ఏది వచ్చినా సరే మేము సర్వీస్ చేసి పెడతాం.
మీకు బయట ఎక్కడైనా సర్వీస్ బాగోకపోయినా ఇక్కడికైతే మీరు రావచ్చు. సర్వీస్ అయితే ఇక్కడ బాగుండేది. మీకు మాట తీరు కానివ్వండి, మొత్తానికి అయితే మీకు రిసీవ్ చేసుకోవడానికి కూడా బాగా అయితే రిసీవ్ చేసుకుని మంచితనంగా అయితే మీకు అన్ని సేల్ కానివ్వండి, ఏదైనా సరే బాగుండిద్ది. మీరు తీసుకున్నా తీసుకోపోయినా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చు మీరు క్వాలిటీ ఎలా ఉంది, దీని ఎలా ఏంటి, ఎలా ఉంది, దీని మైలేజ్ ఎలా వస్తుంది ఏంటి అనేది మొత్తం అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మన దగ్గరికి సర్వీస్కి వచ్చిన వెహికల్స్ కూడా ఉన్నాయి, న్యూ వెహికల్స్ కూడా ఉన్నాయి. అలాగే పెట్రోల్ వెహికల్స్ కూడా సర్వీస్ కూడా చేస్తారు ఇక్కడ. పెట్రోల్ వెహికల్స్ కానివ్వండి, ఏదైనా సరే మీకు ప్రతిదీ ఇక్కడ అందుబాటులో అయితే ఉండిద్ది. ఓకేనా? వీటికి వారంటీ ఏ ఏ దానికైతే వారంటీ అయితే వస్తుంది, ఏ ఏ వస్తువుకి?
మోటార్ మెయిన్ మోటార్ అనమాట. మనకు రోడ్డు మీద తిరిగేటప్పుడు కావాల్సింది మెయిన్ మోటార్ బండి.
మోటార్, ఓకే.
మోటార్కి 1 year warranty.
Motor వచ్చి 1 ఇయర్ వారంటీ ఇస్తున్నారు. ఓకే.
కంట్రోల్ ఏంటంటే బండి మొత్తం మేనేజ్మెంట్ చేసే కంట్రోల్ ఉండేది మన కాకుండా అది 1 year warranty.
అంటే మెయిన్ మనిషి గుండెలాగా కంట్రోలర్ అనేది, Controller అనేది మెయిన్ మనిషికి గుండెలాగా, గుండె నుంచి ఎలాగా బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం అవుతుందో అలాగైతే కంట్రోలర్ నుంచి అయితే మోటార్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, దేనికైనా సరే సప్లై అయితే వెళ్ళిద్ది. లైటింగ్ కానివ్వండి, ఏదైనా సరే సప్లై అయితే బాగుండిద్ది మీకు అది.
ఆ గుండె ఆడుతా ఉండా కోసం ఛార్జింగ్ మిషన్ పెడతాం కాబట్టి ఛార్జింగ్ మిషన్ కూడా 1 year warranty.
ఓకే Okay. ఆ గుండెకి అయితే ఆడుతూ ఉండడానికి మన ఛార్జింగ్ మిషన్ ఛార్జింగ్ కూడా 1 year Charger కూడా 1 ఇయర్ అయితే వారంటీ ఇస్తున్నారు.
ఛార్జింగ్ పెడతాం కాబట్టి 1 year warranty.
చార్జర్ కూడా కంట్రోలర్ అనేది ఏం చేసింది అంటే చార్జర్ ఎక్కువ వోల్టేజ్ వచ్చినా సరే చార్జర్ లోనే సగం అయితే చార్జర్ మెయింటైన్ చేసేది. తర్వాత కంట్రోలర్ మిగతాది అంటే కంట్రోలర్ మొత్తం ఏ ఏ పార్టీకి ఏది వెళ్ళాలి ఎలాగా అనేది మొత్తం కంట్రోలర్ అయితే మెయింటైన్ చేసేది. ఓకే అన్న, ఇంకా?
ఇంకా ఈ మూడు వస్తువులు ఉంటాయి. ఈ మూడే దీనికి మెయిన్.
ఓకే, దీనికైతే 3 వారంటీస్ అయితే వస్తున్నాయి.
మెయిన్ ఉంటాయి వారంటీ.
ఓకే, 1 ఇయర్ వారంటీలో ఏది డ్యామేజ్ అయినా సరే మీరు రీప్లేస్ చేస్తారు.
ఏదైనా మార్చేస్తాం అసలు, మార్చేస్తాం.
ఓకే, దీనికైతే రిపేర్ చేయడం అలాగైతే ఏది చేయరు, డైరెక్ట్ అయితే రీప్లేస్ చేసి అయితే ఇచ్చేస్తారు. బ్యాటరీ కానివ్వండి, కంట్రోలర్ కానివ్వండి, మన మోటార్ కానివ్వండి, చార్జర్ కానివ్వండి, మొత్తం అయితే 4 అయితే ఆఫర్ ఇస్తున్నారు. ఓకే అన్న, అయితే ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన దగ్గర వెహికల్స్ కానివ్వండి మొత్తం అయితే చూపించాను మీకు. వెహికల్స్ వాటి ప్రైస్ కానివ్వండి, మీకు A to Z మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనికి సర్వీస్ ఏమన్నా మీరు ఫ్రీగా అయితే ఏమైనా ఇస్తున్నారా సర్వీస్?
సర్వీస్ అయితే ప్రస్తుతానికి అయితే సర్వీస్ ఫ్రీగా ఇవ్వటం లేదు.
ఓకే
ఎందుకంటే మనం ఏదైనా ఛార్జ్ చేస్తేనే వెహికల్ పని బాగుండిద్ది. మనం ఫ్రీగా చేసామంటే అది నీట్ గా ఉండదు.
ఓకే
మనం ఏదైతే డబ్బు తీసుకుని చేస్తామో అది నీట్ గా చేస్తాం. అంటే కస్టమర్ మరీ మరీ రావాలన్నమాట. మనం ఎక్కువ తీసుకోము, తక్కువ తీసుకుంటాం. ఇప్పుడు సర్వీస్ ఛార్జ్ స్టార్టింగ్ షోరూమ్ లో 250 ఉంది, మనం 150 తీసుకుంటాం, 100 తక్కువే.
ఓకే. అలా కాదన్నా, ఇప్పుడు నార్మల్ గా నా తరపు నుంచి నా సబ్స్క్రైబర్స్ గురించి నేనైతే ఆఫర్ అడిగాను కదా, ఆ ఆఫర్ క్యాన్సిల్ చేసి నాకు సర్వీస్ ఒక సర్వీస్ అయితే ఫ్రీగా ఇవ్వగలరా నా కస్టమర్స్ అయితే?
తప్పకుండా ఇస్తాను. ఏ బండి తీసుకొచ్చినా ఫ్రీగా సర్వీస్ చేసి పెడతాను.
మన ఛానల్ ని మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే చేసుకుని మెంబర్షిప్ అయితే జాయిన్ అవ్వండి ఫ్రెండ్. మెంబర్షిప్ జాయిన్ అయితే మీకు 2 సర్వీస్ ఫ్రీ అయితే నేను ఇప్పిస్తాను. చూస్తున్నారు కదా వెహికల్స్, రండి వచ్చి చూసుకోండి, మొత్తం టెస్ట్ డ్రైవ్ వేసుకోండి, A to Z check చేసుకోండి. మీరు.
చేసుకోవచ్చు. మొత్తం వెహికల్ గురించి అయితే డీటెయిల్స్ అయితే మొత్తం నేను ఇక్కడే చెప్పాను. 90% ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో చెప్తాను అన్నాను. మీరు ఎవరైతే స్కిప్ చేశారో వాళ్ళైతే వీడియో స్టార్టింగ్ నుంచి అయితే మళ్ళీ చూడాల్సి వచ్చింది. ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే 100 to 100% అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నా తరపు నుంచి నేనైతే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకున్న మన సబ్స్క్రైబర్స్ కి అయితే సర్వీస్ కూడా ఫ్రీగా అయితే ఇప్పిస్తున్నాను. మీకు నా తరపు నుంచి ఏ ఏ వస్తువు ఏదైనా చేయాలన్నా సరే ఆయన సర్వీస్ అయితే ఫ్రీగా ఇస్తారు. సర్వీస్ అంటే ఏంటంటే ఆయన చేసిన దానికి వర్క్ కి అమౌంట్ తీసుకోరు. ఏదైనా వస్తువు ఏదైనా వేయాల్సి వస్తే దీనికి ఎక్కువ అయితే ఏముండదు ఫ్రెండ్స్, 150 ఇలాగైతే ఖర్చు అయితే ఉండిద్ది, ఎక్కువ కూడా ఉండదు. మీకు చెప్పాను కదా, బ్రేక్ షూస్, బ్రేక్ కేబుల్స్ ఇయ్యే, దీనికి మించి అయితే ఏది ఉండదు. నా తరపు నుంచి అయితే సర్వీస్ అయితే ఫ్రీగా అయితే ఇస్తారు. ఓకే అన్న, మన ఛానల్ కి సబ్స్క్రైబ్ గురించి కానీ మన సబ్స్క్రైబర్స్ కి మీ తరపు నుంచి ఏదైనా చెప్పాలనుకుంటే ఒకసారి.
ఈయన వీడియోస్ నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. ఈయన second hand vehicles, new vehicles, అన్ని వెహికల్స్ చూపిస్తూ ఉంటారు. బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఈయన కష్ట మనం చెప్పగానే ఆయన వస్తానంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. మన మదీనా మోటార్స్ ఒకసారి,
మీరు బోర్డు కూడా.
మదీనా మోటార్స్, మనకి మదీనా మోటార్స్ వచ్చి గుడివాడ, విజయవాడ, కైకలూరు, పెడన 4 షోరూమ్స్ ఉన్నాయి. మన గుడివాడలో వచ్చి మెయిన్ షోరూమ్ ఉందన్నమాట. పాత వెహికల్స్, కొత్త వెహికల్స్ అన్ని దొరుకుతాయి అక్కడ. మన దిలీప్ గారు అని మా అన్నయ్య గారు ఉంటారు అక్కడ. మొత్తం మీకు వెహికల్స్ పాతవి కొత్తవి అన్ని దొరుకుతాయి. బ్యాటరీ వెహికల్స్ లో కూడా సెకండ్ హ్యాండ్స్ ఉంటాయి, పెట్రోల్ వెహికల్స్ కూడా సెకండ్ హ్యాండ్స్ ఉంటాయి. మీకు అక్కడ ఏ స్పేర్ అన్నా కావాల్సి వస్తే దొరుకుద్ది. ఓకేనా?
ఓకే, అక్కడ స్పేర్స్ కూడా ఉంటాయి మీకు, రెడీగానే స్పేర్స్ కూడా ఉంటాయి. ఏదైనా సరే మీకు అయితే అవైలబుల్ గా ఉండిద్ది. ఇక్కడ కూడా మీరు మీ చుట్టుపక్కల మీరు ఎక్కడికి వెళ్ళాలని చిన్న స్కూల్లో పిల్లలకి ఏదైనా సరే పెడన మెయిన్ సెంటర్ లో ఉంది షాప్ ఇది. నేనైతే డిస్క్రిప్షన్ లో లొకేషన్ అయితే ఇస్తున్నాను, మీరైతే చెక్ చేసుకోవచ్చు. కాంటాక్ట్ నెంబర్ కూడా అయింది స్క్రీన్ పైన. నేను 2-3 టైమ్స్ అయితే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చాను. ఆయన పేరు వచ్చేసి ఫైరోజ్. ఆయనకి కాంటాక్ట్ చేయండి, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా మీకు చెప్తారు, ఇంకా డీటెయిల్స్ ఏదైనా కావాలన్నా చెప్తారు. మీరు రండి, వచ్చి చూసుకోండి. సర్వీస్ కూడా నా తరపు నుంచి నేనైతే ఫ్రీగా అయితే సర్వీస్ అయితే ఇప్పిస్తున్నాను. మీరు దాన్ని బట్టి రండి, వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మెంబర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. అలాగే ఈ వీడియో కూడా ఒక లైక్ చేయండి. ఓకేనా? మీ తరపు నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ ఒకసారి.
హలో హాయ్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ కూడా నొక్కండి.
అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తక్కువలో ఎక్కడ బళ్ళు వచ్చినా సరే నేను అక్కడ వస్తాను, మీకోసం వీడియో తీస్తాను, పెడుతూనే ఉంటాను. ఇది ఇప్పటికి కాదు, ఎప్పటికైనా మీకోసం నేను ఫ్రీగా సర్వీస్ చేస్తూనే ఉంటాను. షాప్ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి సర్వీస్ కానివ్వండి ఏదైనా సరే వెహికల్స్ చూసుకోవచ్చు. వెహికల్స్ కూడా పెట్టారు. అనే ఇక్కడ ప్రొపరేటర్ అయితే ఫెరోజ్, అబ్దుల్ ఫెరోజ్ పేరు వచ్చేసి. షాప్ అయితే చూసుకోవచ్చు. మీకు బ్యాటరీ కానివ్వండి ఏదైనా సరే చూస్తున్నారు కదా, షాప్ లో రిపేర్ సిస్టమ్ కానివ్వండి A to Z అయితే ఇక్కడ మీకు అన్ని దొరుకుతాయి. ఇక్కడ A to Z ఏదైనా సరే దొరికిద్ది. పక్కనే మనకైతే మెకానిక్ దీని ఇది కూడా చేస్తారు, పెట్రోల్ వెహికల్స్ కూడా రిపేర్ కూడా చేస్తారు ఇక్కడే, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అడ్రస్, ఒకసారి అడ్రస్ అయితే చెప్తారా మన సబ్స్క్రైబర్స్ కి అడ్రస్ తెలియడానికి ఒకసారి? ఓకే, అడ్రస్ అయితే
మన పెడన గూడూరు రోడ్ గేట్ దాటక ముందే,
చెప్పండి. Road railway gate
మన షాప్ ఉండిద్ది అనమాట. మీరు గేట్ దగ్గరికి వస్తే ఎవరైనా సరే బ్యాటరీ షాప్ అంటే తెలిసిపోద్ది. మన బ్యాటరీ వెహికల్స్ అని కాదు, బ్యాటరీ షాప్ మన దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది షాప్.
battery vehicles shop అంటే చెప్పేస్తారు.
మంది బ్యాటరీ షాప్ ఉంది.
ఓకే, 4 సంవత్సరాల నుంచి బ్యాటరీ షాప్ అయితే పెట్టారు. ఓకే, బ్యాటరీ గురించి అయితే మంచి మీకు వెహికల్స్.
బ్యాటరీ షాప్ అయితే ఉండిద్ది.
ఓకే
మనకి బైక్ బ్యాటరీస్ కానీ, ఆటో బ్యాటరీస్, రాయి బ్యాటరీస్, ఇన్వర్టర్ బ్యాటరీస్ అన్ని ఉంటాయి. అవి వెహికల్స్ మన దగ్గర మన ఆటో, సెల్ఫ్ మోటార్స్ అవన్నీ చేస్తాను అనమాట.
ఓకే
అవి 4 సంవత్సరాల నుంచి ఈ షాప్ అయితే ఉంది. ఈ మన మదీనా మోటార్స్ అనేది 1 మంత్ అయింది ఆ వెహికల్స్ పెట్టి. మన వెహికల్స్ అయితే రిపేర్ అయితే పాత ఎప్పటి నుంచి చేస్తున్నాం.
ఓకే.
కొత్త వెహికల్స్ అయితే ఈ మధ్య ఇప్పటి నుంచి అమ్ముతున్నాం. ఇప్పుడే అమ్ముతున్నాం, ఒక నెల నుంచి అమ్ముతున్నాం. ఇప్పుడు దాకా 2 వెహికల్స్ అయినాయి. ఒక వెహికల్ అయితే గ్రీన్ వెహికల్ కావాలంటే బుక్ చేసాం.
అడ్రస్ అయితే ఓకే, అడ్రస్ అయితే విన్నారు కదా. మనకి పెడన గూడూరు రోడ్ లో రైల్వే గేట్ కి ముందే ఇక్కడ నుంచుంటే రైల్వే గేట్ అనేది కనపడుతుంది. చూస్తున్నారు కదా, మండపం ఉంది కదా, మండపం దగ్గర రైల్వే గేట్ సిగ్నల్ కనపడుతుందా రైట్ సైడ్ లో మీకు? గేట్ కి అయితే గేట్ కి కొద్దిగా యువతలే ఆపోజిట్ లో మదీనా మోటార్స్ బ్రాంచ్ నంబర్ 4 ఇది. మన కైకలూరు కానివ్వండి, పెడన కానివ్వండి, ఆకివీడు, విజయవాడ, గుడివాడ. మీ గుడివాడ వచ్చేసి మనకైతే మెయిన్ బ్రాంచ్ చూసుకోవచ్చు. వెహికల్ కావాలనుకుంటే రండి, వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ చేసుకుని అయితే తీసుకోండి. Okay friends, thank you, bye bye.